ఒక పేదవాడు తన కోసం కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇది, దీన్ని కూల్చెయ్యొద్దు అంటూ ప్రజలు చూసేందుకు వీలుగా టికెట్ పెట్టండి అంటూ ఋషికొండపై నిర్మించిన విలాసవంతమైన భవనంపై అసెంబ్లీలో ఉపరాష్ట్రపతి రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ప్రజాధనంతో నిర్మించిన ఈ కట్టడాన్ని రాష్ట్ర ఆస్తిగా పరిగణించి దాని ద్వారానే ఆదాయం సమకూర్చుకోవాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ఈ భవన నిర్మాణంపై తాను చేసిన న్యాయ పోరాటాన్ని రఘురామకృష్ణరాజు గుర్తు చేసుకున్నారు. కేవలం ఇరవై రెండు వేల చదరపు అడుగులకు మించి నిర్మాణం చేపట్టరాదని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా వాటిని ఉల్లంఘించి లక్ష చదరపు అడుగులకు పైగా నిర్మించారని ఆరోపించారు. పర్యాటక అభివృద్ధి పేరుతో కోర్టులకు తప్పుడు అఫిడవిట్లు సమర్పించి ప్రజలను, న్యాయ వ్యవస్థను మోసం చేశారంటూ ఆయన విమర్శించారు. ఇటు భవనంపై ఐదు వందల కోట్లు ఖర్చు చేయడం ద్వారా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ సమాధిని తానే కట్టుకున్నారని రఘురామ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆ ఐదు వందల కోట్ల దుర్వినియోగం వల్లే ఆయనపై వ్యతిరేకత పెరిగి రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావడానికి దోహదపడింది కాబట్టి ఆ తప్పును మనం క్షమించేయొచ్చు అని ఆయన ఎద్దేవా చేశారు.